విద్యార్థులలో సాంకేతిక పరిజ్ఞానం, శాస్త్రీయ దృక్పథం పెంపొందించడమే శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ లక్ష్యం. గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు టెక్నికల్ నాలెడ్జ్ హంట్లో భాగంగా.
రాష్ట్ర స్థాయిలో గుర్తింపు కలిగిన N B K R Institute of Science and Technology సందర్శించి ఇంజనీరింగ్లో గల వివిధ శాఖలు, అనుబంధ ప్రయోగశాలలు, ఉపకరణాలు, రోబోటిక్ టెక్నాలజీ, ఏఐ ల్యాబ్ విశిష్టతలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్బీకేఆర్ are engineering కళాశాల డైరెక్టర్ డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నేటి విద్యార్థులు భవిష్యత్ ఇంజనీర్లు మరియు శాస్త్రవేత్తలు. వారికి సాంకేతిక పరిజ్ఞానం అందించి విద్యార్థుల్లో శాస్త్రీయ సృజనాత్మకత పెంపొందించడం, పరిశోధనల వైపు ప్రోత్సహించడంలో భాగంగా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్ శివకుమార్ రెడ్డి, ఉపాధ్యాయుల ఆలోచనలు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్బీకేఆర్ పాఠశాల ప్రొఫెసర్లు, వివిధ విభాగాధిపతులు, స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఈ రొటేషన్ కి మనం పంపు కావచ్చు, లేకపోతే మోటార్ కావచ్చు, ఏదైనా బిగించామంటే దానికి మీకు వాటర్ అనుకోండి, వాటర్ సక్ చేయడానికి అయితే సెంట్రిఫికల్ పంప్ అటాచ్ చేసుకోవచ్చు. దీన్ని ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ అంటారు, ఐసీ ఇంజిన్స్ అంటారు. అర్థమవుతుందా?
దీని అబోవ్ ఎంత వాటర్ వస్తున్నాయి, ఎంత డిశ్చార్జ్ వస్తుంది ఇక్కడ, ఓకేనా? అంటే ఎలా?
This is industrial robot. ఓకేనా? చూసారా ఎప్పుడైనా రోబోట్ అంటే ఏంటి? Robot is nothing but is a reprogrammable multifunctional device. Okay, so మనం రోబోట్ కి ఒక ప్రోగ్రామ్ రాసి ఆ ప్రోగ్రామ్ తో రోబోట్ ని రన్ చేయొచ్చు. So robot can do.
Whenever you want to individually come and visit this institute with your friends or family or relatives, you are welcome. So I appreciate your college management, your school management, your teachers for the service they are rendering to you. So take their guidance and improve your studies. All the best. Thank you.
In a very detailed manner, and uh, we have explored and perceived all the information about this. Uh, the way of explanation by the staff was uh, very understandable and they are very friendly with us. I would like to thank for that. And then it's an unforgettable experience which gave us uh, awareness about engineering. Thank you so much, sir, for your valuable time and also giving this opportunity for us. Uh, I was very lucky to uh, explore and uh, experience it, uh, the whole atmosphere in one day. Thank you so much for giving this opportunity.
I'm Sharna from Sri Gayatri English Medium High School. We visited N B K R I S T in Vidyanagar. We saw various of labs. In geotechnological lab, we saw various of uh, minerals. The interesting part to me is uh, to visit A V V robot. Uh, the whole experience was unforgettable and inspired to me. Thank you.
English Medium High School. We visited to N B K R College and uh, firstly we saw civil engineering, where how the what is the structure of building, how it was made, and what is the structure of road, and how much concrete was used there. Next we entered to mechanical department where we saw robots. They were doing works like a pick and place and et cetera et cetera. We we go for uh, different different departments and uh, I'm very thankful to Mister Vijay Kumar Reddy sir to give this opportunity, and thank you.
ఈరోజు మేము మన రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ అయినటువంటి N B K R college of science and టెక్నాలజీని మా స్కూల్ విద్యార్థులు విజిట్ చేయడం జరిగింది. సో ఈ విజిటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, నేటి విద్యార్థులే భవిష్యత్ రాబోయే శాస్త్రవేత్తలు, అలాగే కాబోయే గొప్ప గొప్ప ఇంజనీర్లు. కాబట్టి మేము ముందుగానే విద్యార్థులకి ఇంజనీరింగ్లో ఏవే విభాగాలు ఉంటాయి, అక్కడ ల్యాబ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఎలాంటి ఉపకరణాలు ఉంటాయి, వాటి యొక్క విశిష్టత ఏంటి, అలాగే రోబోటిక్ టెక్నాలజీ, దాంతోపాటు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రస్తుత తరుణంలో చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీనికి సంబంధించి కూడా మా విద్యార్థులు అక్కడ అన్ని విభాగాల్లో జ్ఞానాన్ని, నాలెడ్జ్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ టెక్నికల్ నాలెడ్జ్ హంట్ కార్యక్రమానికి మాకు అద్భుతంగా సహకరించిన N B K R Institute of Science and Technology professors అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే so N B K R Institute of Science and Technology director sir doctor Vijay Kumar Reddy sir గారికి కూడా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం తరపున, విద్యార్థుల తరపున, టీచర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.